ఆసియాలోనే అత్యంత సంపన్నుడైన ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం శుక్రవారం ముంబైలో వివాహం జరగనుంది. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి పలువురు ప్రముఖులకు ఇప్పటికే ఆహ్వానం అందింది. వీరిలో అనేక కంపెనీల గ్లోబల్ సీఈఓలు కూడా ఉన్నారు. ప్రపంచంలోని అగ్రశ్రేణి పెనిల్లో Saudi Aramco C E O Amin Nasser, H S B C group chairman Mark Tucker, Adobe భారతీయ సంతతికి చెందిన సీఈఓ శాంతా నారాయణన్ తో పాటు Morgan Stanley M D Michael Greens, Samsung electronics chairman Jerry Mubadala Mubadala M D Khaldoon Al Mubarak, B P C E O Murray వంటి పలువురు వ్యాపార ప్రముఖులు హాజరు కానున్నారు. అద్దెకు వంద బైక్లు, వందకు పైగా విమానాలు. శుక్రవారం ముంబైలోని జరగనున్న అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహ వేడుకకు వచ్చే అతిథుల కోసం ముఖేష్ అంబానీ సూపర్ లగ్జరీ ప్రయాణిక ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. వచ్చిన అతిథులను తీసుకొచ్చేందుకు మూడు ఫాల్కన్ టూ థౌజండ్ జెట్లు, వందకు పైగా ప్రైవేట్ విమానాలను కూడా అద్దెకు తీసుకున్నారు. అన్ని వివాహ వేడుకలకు సాంప్రదాయ హిందూ వైదిక ఆచారాల ప్రకారం జరుగుతాయి. ఈ జంట వివాహం రేపు జరగనుండగా, ఆ తర్వాత జూలై పదమూడున శుభ ఆశీర్వాదాల కార్యక్రమం, చివరగా జూలై పద పద్నాలుగున వివాహ రిసెప్షన్ వేడుక ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ ముంబైలోని బాంద్రా కుర్లా కంపెనీ కాంప్లెక్స్ లోని జియో వరల్డ్ సెంటర్లో జరుగుతాయి. దీంతో ఈ వివాహం దేశంలో అత్యంత ఖరీదైన వివాహాలలో ఒకటిగా పరిగణించబడుతుంది.